నమస్తే, welcome to S eight news. Telangana రాష్ట్ర ప్రభుత్వ ప్రజా రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ నిరసన వ్యక్తం చేశారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని BRS పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాలను ఎండగడుతూ నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో చిన్నయ్య మాట్లాడుతూ రైతులకు క్వింటాలుకు ఐదు వందల రూపాయలు బోనస్తో పాటు రైతు బంధు, రుణమాఫీ, నాలుగు వేల రూపాయల పెన్షన్, పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇవ్వాలని గత ఎన్నికల్లో సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిందన్నారు.
నువ్వు ఇచ్చిన రైతులకు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో ఒక్కటి కూడా నెరవేర్చలేదు. అంతేక రైతులకే కాదు, ఇవాళ మహిళలను మోసం చేసినావు. ప్రతి మహిళ పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పేసి మాట్లాడినావు. ఇంటికి వస్తే చుట్టం వస్తే ఎట్లా అరుచుకోవాలి, మరి ఖర్చులు ఉంటాయి కదా, ఇంట్లో ఖర్చులు ఉంటాయి, అందుకోసమని ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పేసి ఆ రోజు ప్రజలకు హామీ ఇచ్చినావు. అంతేకాకుండా ఎవరైతే డిగ్రీకి వెళ్తున్నటువంటి మహిళా విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ ఎలక్ట్రికల్ స్కూటీలు కొనిస్తా అని చెప్పేసి ఇవాళ హామీ ఇచ్చినావు. ఈ విధంగా గ్యాస్ ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇస్తాని, పెన్షన్ ఇవాళ రెండు వేల రూపాయలు ఇచ్చినటువంటి పెన్షన్ను నేను నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి పాపం పెద్దలను ఇవాళ మోసం చేసినావు. ఇవాళ ఇవాళ సన్యాసి, మరి ఆరో కేసీఆర్ గారు సన్యాస, ఇవాళ నువ్వు సన్యాస, ఒక్కసారి ప్రజలు ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇవాళ సన్యాసి పేద ప్రజల కోసం, పేద ప్రజల కోసం మహర్నిశలు కష్టపడి రైతుకు పెట్టుబడి ఇచ్చే ఒక మంచి కార్యక్రమాన్ని ఈ భారతదేశంలోనే మొట్టమొదటిగా మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో రైతులకు పెట్టుబడి ఇచ్చినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు సన్యాస, లేకపోతే నువ్వు సన్యాస, ఒక్కసారి ప్రజలు ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా.
ఇంకా తులం బంగారం మా సార్ ఇస్తాడని చెప్పి, మరి ఆయన ఇవ్వకపోతే నువ్వు ఇస్తావా అని అక్కడ అడిగిన. మేము ఒప్పుకుంటాం, మరి ఆయన ఇవ్వకపోతే లక్ష రూపాయల విషయమే మాకు తెలుసు, తులం బంగారం విషయం మాకు తెలియదు. మరి ఒకవేళ అతను ఇవ్వకపోతే నువ్వు నాయకుడే కదా కాంగ్రెస్, మరి నువ్వు ఇస్తావా అని అడిగిన. పాపం వెనకాల పోయిండు. ఎందుకంటే ఆ రోజు ప్రజలను మభ్యపెడతందుకే, ఓట్లు రాబడుతందుకే ఈ మాయా మాటలు చెప్పి వాళ్ళు గద్దెక్కడం జరిగింది. వాస్తవానికి సాధ్యమైనంత పని కాదు, అది అందరికీ తెలుసు. ఈరోజు ప్రజలు చేసిన తప్పుకు వాళ్ళు పాపం ఎంత బాధపడుతున్నారంటే విలేజ్లోకి వెళ్ళి చూస్తే, అన్న మేము చాలా పెద్ద పొరపాటు చేసినాం, ఒక మంచి నాయకుడిని కోల్పోయినాం, ఈరోజు నిజంగా ఈ పొరపాటు సర్దిద్దుకోవడం, మళ్ళీ అవకాశం వస్తే బాగుండని చెప్పి ఎదురు చూస్తుండ్రు.
డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అది అయిపోయి నాలుగు నెలలు జరుగుతుంది, నాలుగు నెలలు కావస్తుంది. కేవలం గుర్తు చేయడానికి మాత్రమే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు పంటకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అవన్నిటినీ సాక్షాత్తు కింది స్థాయి కార్యకర్తలు ఎవరో కాదు, సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటలను గుర్తు చేసే విధంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో ఈ నిరసన దీక్ష కార్యక్రమంకు మేమంతా పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి దయచేసి రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా రైతులకు అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై.